Hi friends, welcome back to B.v Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో ఆలు బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఆలు బజ్జీ కావాల్సిన పదార్థాలు: శనగపిండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నానండి. అంటే 2 గ్లాసులు శనగపిండి నేను తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. 2 గ్లాసులు శనగపిండి, అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోతుంది. అలాగే బంగాళదుంపల్ని 3 తీసుకున్నాను పెద్దవి. అలాగే రుచికి సరిపడే ఉప్పు, అలాగే వంట సోడా, ఎల్లో కలర్ మూతలో ఉండేది వంట సోడా ఫ్రెండ్స్. ఇవి ఆలు బజ్జీకి కావాల్సిన పదార్థాలు, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో నేను వంట సోడాని వేస్తున్నాను. ఇది చిటికెడు వంట సోడా ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, ఎక్కువ వేసుకోలేదు, పొంగేందుకు వరకు చిటికెడు వంట సోడా మాత్రమే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి, ఇంచుమించు 1 టీ స్పూన్ ఉప్పుని వేసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఉప్పు ఈ వంట సోడా కలిసేలా పిండిలో ఒకసారి కలిపేసుకున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఇదిగ జారుగా జారుగా బజ్జీ పిండిలాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వీటిని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మరీ ఎక్కువ పలచంగా అయిపోతాయి, అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ చూడండి ఏ విధంగా వేసుకుంటున్నాను, కొంచెం కొంచెంగా వేసుకొని జారుగా కలుపుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, పిండిని కలుపుతుంటే కొంచెం గుల్లగుల్లగా వస్తుంది. ఇలా గుల్లగుల్లగా రాకూడదు. గుల్లగుల్లగా వచ్చినప్పుడు మనం ఇంకా వాటర్ వేసుకొని జారుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది శనగపిండి కదా, కొంచెం గట్టిగా గుల్లగుల్లగా వస్తుంది. ఆ గుల్లగుల్లగా ఉండకూడదు, మెత్తగా జారుగా ఈ పిండిని కలుపుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ చూడండి, నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను మళ్ళీ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ పిండి మొత్తం ఈ వాటర్లో మిక్స్ అయ్యేలా మనం కలుపుకున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి గట్టి పడకుండా బజ్జీ పిండిలాగా జారుగా కలుపుకోవాలి. అలా అని చెప్పి పలచంగా కూడా కలపకూడదు, కొంచెం చిక్కగా తిక్కుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం కలుపుకోవాలి. అలాగే ఉంట ఉంటలు లేకుండా స్మూత్గా ఉంటలన్నీ బాగా కరిగిపోయేలా మిక్స్ చేసేసుకొని జారుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఈ పిండిని, ఓకేనా. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, పిండి కలపడం అయిపోయింది. ఈ పిండిని ఒక 15 నిమిషాలు నానబెడదాం, ఓకేనా ఫ్రెండ్స్. ఆ పిండి నానే లోపల ఇక్కడ మనం ఆలూని తీసుకున్నాను, 3 ఆలూని. వీటికి మనం తొక్క తీసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఈ చిప్స్ లాగా మనం కట్ చేసుకున్నాం. ఈ ఆలూకి మూడిట్లకి మనం తొక్క తీసేసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా.
ఫ్రెండ్స్ చూడండి, నేను ఇంతకు తొక్క తీసేసాను కదా, ఇదిగోండి ఈ విధంగా నేను 3 ఆలులకి తొక్క తీసేసాను. వీటిని ఒకసారి వాష్ చేసి కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే క్లాత్తో కూడా తుడిచాను చమ్ము ఉండకూడదని. ఫ్రెండ్స్ ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసుకుంటాను. ఓకేనా, మనము ఆయిల్ని హీట్ చేసేందుకు. ఓకేనా, ఇక్కడ కడాయి పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి నేను ఇక్కడ ఈ కడాయిని పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ కడాయిని కూడా హీట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యింది, కడాయి హీట్ అయ్యింది, అందుకని ఆయిల్ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. మామూలుగా మనం డీప్ ఫ్రైకి ఎలా వేసుకుంటామో అలాగా ఆయిల్ని ఈ కడాయిలో వేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం హీట్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వాటర్ ఎందుకంటే కొంచెం చెయ్యి తడుపుకునేందుకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తీసి పెట్టుకుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ నేను ఆలూని చిప్స్ లాగా తురుముకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇది ఆలూ చిప్స్ తురిమేది. ఓకేనా, ఇందాక మనం తొక్క తీసి పెట్టుకున్నాం కదా ఈ ఆలూని, ఈ ఆలూ చిప్స్ తురిమి పెట్టుకొని ఈ బజ్జీ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా బజ్జీల్ని వేసేసుకుంటాం. ఆల్రెడీ నానిపోయి ఉంది ఆ పిండి, అందుకని అన్నీ ఒకేసారి తురమకూడదు, ఎందుకంటే నల్లగా అయిపోతాయి. అందుకని కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ గడ్డను, ఆలు గడ్డను తీసుకొని ఇలా చిప్స్ లాగా చేసుకొని ఈ పిండిలో, ఈ యొక్క పిండిలో ముంచి డ్రిప్ చేసి డీప్ ఫ్రైలో వేసేసుకుంటాం. ఈ ఆయిల్ గోరు వెచ్చగానే హీట్ అవ్వాలి, ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఎక్కువ హీట్ అయితే ఖచ్చితంగా ఇవి మాడిపోతాయి ఫ్రెండ్స్. అందుకని ఈ విధంగా మనం కొంచెం కొంచెంగా అన్నిటిని వేసేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఈ విధంగా అన్నిటికి మనం అంటే చిక్కని ఈ పిండి చాలా టిక్కుగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఈ పిండి ఆ యొక్క ఆలూకి అనేది పడుతుంది. చూడండి, ఇందులో మనం కొంచెం వంట సోడా కూడా వేసాం కాబట్టి ఈ ఆలు అనేది మనకి పొంగుతాయి బాగా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా మనం అన్నిటిని వేసేసుకున్నాం. ఓకేనా, ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఏ విధంగా నేను ముంచి వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి దీంట్లో చిక్కగా ముంచి వీటిని వేసేస్తున్నాను వెడల్పుగా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్లో ఇవి ఎలా పొంగుతున్నాయో ఒకసారి ఇక్కడ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి బాగా మనము కాల్చుకోవాలి, ఎందుకంటే ఈ గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో వేసాం కదా, ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు, తక్కువ హీట్తోనే ఇవి పొంగాలి. ఇవి పొంగుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో మనం వంట సోడా వేసాం కదా. ఈ విధంగా మనం వేయించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వీటిల్ని మనము కదపకూడదు గెంటి తీసుకొని, ఎందుకంటే గెంటి తీసుకుని కదిపిన దానివల్ల పిండంతా మునిగిపోతుంది. కొద్దిసేపు ఉండిన తర్వాత మనము డీప్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం తిప్పుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఈ విధంగా మనం కాల్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను తిప్పుతున్నాను. ఇవి వేసి కనీసం ఒక 3-4 నిమిషాలు అయింది. ఆ 3-4 నిమిషాల తర్వాత ఇవన్నీ తేలిపోయిన తర్వాత బాగా పిండి పిండిగా లేకుండా కొంచెం ఆయిల్లో ఉడికిన తర్వాత వీటిని నేను తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా మనం కలుపుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, వీటిని మనం సన్న మంట మీద వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీటిని మనము సన్న మంట మీద వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఎక్కువ మంట పెడితే అవి మాడిపోతాయి. అలా ఉండకుండా ఉండాలంటే, ఈ పచ్చి వాసన కూడా పోవాలంటే ఈ పిండిలో సన్న మంట మీదే మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి వేగిపోయాయి. ఇంతకాడి ఎక్కువ వేగితే మాడిపోతాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, వేడి మీద తీసేస్తే కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అందుకని ఈ వేడి మీద మనం తీసేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే వీటిని నేను ఇప్పుడు తీసేస్తున్నాను. ఒకసారి ఇలా ఇదిలిస్తే ఆయిల్ ఉన్నంత ఆయిల్ కిందకి జారుకుంటూ ఉంటుంది, దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం. అందుకని ఇలా పైకా కిందకి కొంచెం నేను ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని నేను ఈ పక్కనున్న బౌల్లో వేసేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, వీటిని కూడా ఇక్కడ తీసేసుకొని బౌల్లో వేసేసుకుంటాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంతకాడికి ఎక్కువ వేగితే మాడిపోతాయి. కరెక్ట్గా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఓకేనా? సింపుల్గా చేసుకోవచ్చు వీటిని, పెద్ద కష్టమేం కాదు, జస్ట్ 10 నిమిషాల పని అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆలు తరిగి పెట్టుకున్నాం కదా, వాటిలో మనం సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ విధంగా దీంట్లోనే ట్రిప్ చేసేసి శనగపిండిలో ఆయిల్ని, అది శనగపిండిలో ఈ యొక్క ఆలుని డిప్ చేసేసి ఆయిల్లో వేసేసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఒకసారి ఇలా డ్రిప్ చేసాం కదా, ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకుంటాం అన్నిటిని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వీటి సెకండ్ ట్రిప్ను కూడా ఇవి మునిగేంత వరకు వేసేసుకున్నాం కదా. ఇదిగోండి, లాస్ట్లో ఇంక రెండు వేస్తే అవి కూడా బాగా తేలిపోయాయి. ఈ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగాయో. వంట సోడా వేస్తే ఈ విధంగా పొంగాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా బాగా పొంగితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, చూసేదానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ విధంగా వీటిని ఒకసారి మనం కలిపేసుకున్నాం ఈ ఆయిల్లో, ఇలా డ్రీఫై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం వేయించుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, బ్రౌన్గా వేగిపోయాయి. ఇవి నాకు ఒక 10 నిమిషాలు పట్టింది. అంటే సన్న మంట పైన నేను వేయించాను. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే మాడిపోతాయని అందుకని తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఒక ప్లేట్లో నేను వీటిని తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కానీ ఇదిలిచ్చినట్టు కానీ చేస్తే ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది, అందుకని ఇలా చేస్తున్నాను. ఈ మాత్రం బ్రౌన్ ఉంటే మనకి సరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ బ్రౌన్ ఉన్నా బాగోదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ఈ ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ శనగపిండి సన్న సన్న పలుకులు ఉన్నాయి కదా ఈ ఆయిల్లో, అవి కూడా మనం తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఆయిల్ సన్న సన్న పలుకులు కూడా మనం ఇక్కడ తీసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఆలు బజ్జీని తయారు చేసుకుంటాం. ఇంతే ఫ్రెండ్స్, ఆలు బజ్జీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి friends. Thank you for watching my channel. Bye bye friends.